భారతదేశం అరివీర భయంకర విక్రమ పరాక్రములైన రాజులను కలిగి సిరి సంపదలతో తులుతూగుతున్న మన భారతదేశాన్ని కొంతమంది ముష్కరులు కుట్రలతో, కుట్రపూరితమైన ఆలోచనలతో వాళ్ళ దేశం నుండి మన దేశానికి వచ్చి ఈ దేశములోని రాజుల మధ్య, రాజ్యాల మధ్య, ప్రజల మధ్య చిచ్చులు పెట్టి మన భారతదేశాన్ని హస్తగతం చేసుకున్నారు. అలా భారతీయులను తమకు బానిసలుగా చేసుకోవాలని పన్నాగం పన్నింది. ఇలా పన్నడమే కాదు, దానికోసం ఒక పావును ఉపయోగించుకుంది. అదేదంటే మ్యాక్స్ ముల్లర్ అనే పావు. ఇతన్ని హిందువుల మత మార్పిడి లక్ష్యంగా వేదానికి అర్థం రాసేలా బ్రిటన్ ఆదేశించి పంపించింది. మామూలుగా ఓ సంస్కృతి గురించి చెప్పాల్సి వస్తే ఆ సంస్కృతిలో పుట్టి దాన్ని పాటిస్తున్న వాళ్ళు, దాని లోతులను అర్థం చేసుకున్న వాళ్ళు చెప్తేనే ఆ విషయం యథాతథంగా విన్న వాళ్ళకు అర్థమవుతుంది, అంతే కదా. దీని గురించి రాజు మల్హోత్రా గారు ఇన్వైటింగ్ the sacred అనే పుస్తకంలో ఒక విషయం చెప్పారు. ఏం చెప్పారంటే, సంస్కృతి జీవన జీవనాధార విషయాల గురించి తెలుసుకోవాలంటే, దాని గురించి చెప్పాలంటే ఒక నాలుగు రకాలుగా ఉంటుంది. ఏంటంటే, అదే సంస్కృతి చెందిన వాళ్ళు, అంటే ఒక ఊరిలో ఉండి అదే ఊరు గురించి తెలిసిన వాళ్ళు అదే ఊరిలో ఉన్నటువంటి ఇంకొక వ్యక్తికి చెప్పడం. దీన్ని వాళ్ళు ఏమంటారంటే ఇన్సైడర్ టు ఇన్సైడర్ అంటారు. అంటే ఒక ఊర్లోనే ఒక మనిషి అదే ఊర్లో ఉన్నటువంటి ఇంకొక వ్యక్తికి ఆ ఊరి గురించిన సంస్కృతి, సాంప్రదాయాలు, జీవన విధానం దీని గురించి చెప్పడం అనమాట. దీన్నే మొదటి పద్ధతి అంటారు. ఇక రెండో పద్ధతి ఇన్సైడర్ టు అవుట్ సైడర్. అంటే ఒక ఊరి గురించి తెలిసిన వ్యక్తి ఆ పక్క ఊరి వాళ్ళతో చెప్పడం. అంటే బయట వినే వ్యక్తికి ఈ ఊరి గురించి ఏమీ తెలీదు. ఇది రెండో పద్ధతి. ఇక మూడో పద్ధతి అవుట్ సైడర్ టు ఇన్సైడర్. అంటే ఎక్కడో బయట ఉన్నటువంటి ఒక వ్యక్తి మన ఊరి గురించి తెలుసుకుని ఆ వ్యక్తి మన ఊరి గురించి మనకు చెప్పడం, out sider to insider. Next నాలుగో విధానం అవుట్ సైడర్ టు అవుట్ సైడర్. అంటే బయట ఉన్న ఇద్దరు వ్యక్తులు, వేరే వేరే ఊర్లో ఉన్నటువంటి ఇద్దరు వ్యక్తులు మన ఊరి గురించి వాళ్ళు మాట్లాడుకోవడం. ఇది నాలుగో పద్ధతి. ఇందులో ఒకటి రెండు పద్ధతులు శ్రేష్టమైనవి. ఎందుకంటే ఆ ఊర్లో ఉన్న వ్యక్తి మాత్రమే బయట వాళ్ళకి చెప్తాడు, లేకపోతే వాళ్ళ ఊర్లో వాళ్ళకి చెప్తాడు కాబట్టి తనకు తెలిసి ఉంటుంది, కరెక్ట్ చెప్పగలుగుతాడు కాబట్టి. ఇక దీంట్లోని లోటుపాట్లు కూడా పెద్దగా ఏముండవు. అయితే ఇక్కడ హిందూ ధర్మానికి అన్య మతాలకు ఒక తేడా ఉంది. ఏంటంటే, హిందూ ధర్మానికి సంబంధించి చెప్పుకుంటే కేవలం ఈ ధర్మంలో పుట్టడం వలన దీని మీద అవగాహన రాదు. ఎవరైతే ధర్మాన్ని ఆచరిస్తారో వారికి మాత్రమే వ్యక్తిగత అనుభవాల ద్వారా దీని రహస్యాలు, గూఢార్థాలు బోధపడతాయి. కాబట్టి ఈ ధర్మానికి సంబంధించినంత వరకు ఇన్సైడర్ అంటే కేవలం ఇందులో పుట్టిన వాడు అని మాత్రమే కాదు, ఇతర ప్రభావాలకు లోను కాకోకుండా ఈ ధర్మాన్ని అర్థం చేసుకునేవాడు దీన్ని పాటించేవాడు అని అర్థం. ఇక మూడు నాలుగు పద్ధతులు అనేటివి దాంట్లో కొద్ది లోపాలు అనేటివి. ఎందుకంటే ఇందులో చెప్పేవాడు అవుట్ సైడర్, అంటే మన ఊరి గురించి బయటి వాడు వచ్చి మనకు చెప్పడం. వాడు ఏ ఉద్దేశంతో చెప్తున్నాడో అదే మనకు అర్థమవుతుంది. జనరల్ మనకు మన ఊరు గురించి తెలియకపోతే అంతే కదా. ఆ వ్యక్తి మన ఊర్లో ఉండి మన ఊర్లోని విషయాలు అన్నీ తెలుసుకొని దాని గురించి అప్పుడు మనకు చెప్తే అంతో ఇంతో మనం అర్థం చేసుకోవచ్చు. అతను ఎంత మాత్రం మన ఊరి గురించి తెలుసుకున్నాడన్నదే మెయిన్ సమస్య, అంతే కదా. ఇక మన దేశంలో మన హిందూ ధర్మంలో పుట్టి సనాతన ధర్మాన్ని ధార్మిక కోణంలో కాకోకుండా ఈ కమ్యూనిస్ట్ కోణంలో, బ్రిటిష్ కోణంలో, ద్వైత కోణంలో చూసే వాళ్ళందరూ అవుట్ సైడర్లే. ఇక ద్వైత కోణం అంటే ఈ ద్వైత, అద్వైత, విశిష్ట అద్వైత ఈ సిద్ధాంతాలు కాదు. సుఖదుఖాలు, పాపపుణ్యాలు, జనన మరణాలు, స్వర్గ నరకాలు ఇలాంటి ద్వంద్వార్థాలు ఉండేటి. అంటే దేవుడు ఉన్నాడంటే దయ్యం ఉంటుంది, లేకపోతే దయ్యం ఉందంటే దేవుడు ఉన్నాడు, ఇది దాని భావం. నిజానికి ఈ భావాజాలం అంటే ఇప్పుడు నేను ఏవైతే చెప్పానో ఇవన్నీ హైందవేతర మతాలకు సంబంధించినవి. అంటే మన హిందూ ధర్మం కాకోకుండా వేరే మతాలకు సంబంధించినవి ఇవన్నీ. ఇక ఈ ధర్మంలో సుఖదుఖాలు, జనమరణాలే కాకుండా వీటికి అతీతమైన స్థితి కూడా ఉంది. ఏది? మన దాంట్లో. అది యోగం ద్వారానే సిద్ధిస్తుంది. దానిపై అవగాహన లేకోకుండా ధర్మానికి వ్యాఖ్యానాలు చేసేవాళ్ళు, ధర్మాన్ని విమర్శిస్తూ రచనలు చేసే వాళ్ళందరూ అవుట్ సైడర్లే. రాజకీయ కారణాల కోసం కొంతమంది తాము హిందువులని చెప్పుకోవచ్చు, ఇంకొంతమంది ఇంకో కొద్దిగా ముందుకు అడిగేసి మేము హిందువులు ఎందుకు చాలా గర్విస్తున్నామని కూడా చెప్పచ్చు. కానీ ధర్మాన్ని ధార్మికేతర కోణంలో చూసే వాళ్ళందరూ అవుట్ సైడర్లే. గుర్తుపెట్టుకునే వీళ్ళే చాలా ప్రమాదకరమైన వాళ్ళు. అదే సమయంలో పుట్టుకతో హిందూ కాకపోయినా మన ధర్మాన్ని స్వీకరించి దాన్ని యథాతథంగా పాటించి సిద్ధి పొందిన విదేశీయులను కూడా మనం ఇన్సైడర్ అనొచ్చు. దానికి ఉదాహరణ డేవిడ్ ఫ్రాలే గారు. ఇప్పుడు వారి నామం పండిత వామదేవ శాస్త్రి. జన్మతః హిందూ కాకపోయినా హైందవ మతాన్ని స్వీకరించి ఇందులో సిద్ధి పొంది ధార్మిక కోణంలో అనేక రచనలు చేశాడాయన. ధార్మిక దృష్టితో ధర్మంపై వ్యాఖ్యానాలు కూడా చేశాడు. ఇక విషయంలోకి వస్తే మనం ఈరోజు చెప్పుకునేది మ్యాక్స్ ముల్లర్ గురించి. ఇతను కూడా అవుట్ సైడరే. అతని ధర్మం పట్ల ఏ విధమైన అవగాహన లేదు. వేదానికి భాష్యం రాయమని పని అప్పగించినటువంటి ఆంగ్లేయులు కూడా అవుట్ సైడర్లే. వీళ్ళిద్దరి ఉద్దేశం ధర్మాన్ని నాశనం చేయడం. ఆ భావనతోనే మ్యాక్స్ ముల్లర్ రచన సాగింది. అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ మ్యాక్స్ ముల్లర్ సంస్కృతాన్ని కేవలం ఆరు సంవత్సరాలు మాత్రమే అధ్యయనం చేశాడు. వేదాలను అర్థం చేసుకోవాలంటే వీటితో పాటు వేదాంగాలను కూడా సరిగ్గా అర్థం చేసుకుని ఉండాలి. అంటే ఒక అనుభవజ్ఞుడైన గురువును ఆశ్రయించి ఉండాలి. ఇంద్రియ నిగ్రహం, శమదమలు, బ్రహ్మచర్యం, సత్యం, శౌచం ఇలాంటి గుణాలన్నీ అలవర్చుకుని ఉండాలి. కానీ మ్యాక్స్ ముల్లర్ ఇవేమీ చేయలేదు. ఇంతకు ముందు మనం చెప్పుకున్నటువంటి ఆరు రకాలైన అర్థాలే కాకుండా ఆది దైవిక, ఆది భౌతిక, ఆధ్యాత్మిక అర్థాలను వేదం చెప్తారు. ఈ మూడు విధాలైన అర్థాలు కలిగి ఉంది కాబట్టే వేదానికి త్రయి అనే పేరు కూడా ఉంది.
ఇంతకుముందు మనం చెప్పుకున్నాం, వేదంలో ఉండేది చాలా పై స్థాయి పదజాలం, అంటే హై ఎండ్ టెర్మినాలజీ అని. దానికి అర్థాలు కూడా అలాగే ఉంటాయి. అదే సమయంలో ప్రకరణము, సమయం అనే కోణం కూడా ఉంటుంది. కానీ మ్యాక్స్ ముల్లర్ ఇవేవి పట్టించుకోలేదు. ఉన్నతమైన అర్థాలు కలిగినటువంటి వైదిక పదాలకు, సామాన్య సంస్కృత పదాలకు, వాడుకలో ఉన్న సంస్కృత పదాలకు ఉండే అర్థాలను అన్వయం చేసి భాష్యం అందించాడు. అదే పెద్ద తప్పు. అదిగాక దీని వెనక వాళ్ళకున్న ఉద్దేశం కూడా చాలా కుట్రపూరితమైంది. అదేంటో తెలుసా? భారతదేశాన్ని క్రైస్తవంలోకి మార్చడమే. ఈబీ పుస్సే ఈ మ్యాక్స్ ముల్లర్కి రాసిన లేఖలో భారతదేశాన్ని మత మార్పిడి చేసే ప్రయత్నాలకు మీరు చేసినటువంటి ఈ కార్యం నూతన శకానికి నాంది పలికిందని, ఈ విషయంలో మీకు పని అప్పగించినందుకు గాను ఆక్స్ఫర్డ్ మీకు కృతజ్ఞత ఉంటుందని, వీరు చేసిన కార్యం మత మార్పిడుల విషయంలో ప్రాథమిక మరియు శాశ్వత ప్రాముఖ్యతను కలిగి మన పనిని సులభతరం చేసిందని అన్నాడు. ఈ విధంగా లెటర్ రాశాడు తనకి. ఇక పద్దెనిమిది వందల ఎనభై ఆరులో మ్యాక్స్ ముల్లర్ తన భార్యకు ఒక లెటర్ రాశాడు. ఏమని? ఈ కార్యాన్ని పూర్తి చేస్తానని నేను భావిస్తున్నాను. నాకేమనిపిస్తుందంటే జరగబోయేది చూడడానికి నేను బ్రతికి ఉండకపోవచ్చు, కానీ నేను చేసిన వేద రచన, వేద అనువాద రచన భారతదేశం మరియు ఆ దేశంలో పుట్టబోయే కోట్లాది మంది భవిష్యత్తు తెలియజేస్తుంది. వేదమే వారి మతానికి తల్లివేరు. దాన్ని చూపించే నెపంతో నేను చేసిన ప్రయత్నం ఆ వేదం నుంచి గత మూడు వేల సంవత్సరాల్లో ఉద్భవించిన అభివృద్ధి చెందినటువంటి ప్రతి దాన్ని వేళ్లతో సహా పెకిలించి వేస్తుందని నేను గట్టిగా విశ్వసిస్తున్నాను. ఇది ఇలా రాసి పంపించాడు వాళ్ళ భార్యకి. తన భార్యకి కాదు, తను ఇంకొక లెటర్ రాశాడు. ఎవరికి? ఇరవై ఆరు డిసెంబర్ పద్దెనిమిది వందల అరవై ఎనిమిదిలో అప్పటి భారత సెక్రటరీ డ్యూక్కి లెటర్ రాస్తూ ఇట్లా అన్నాడంట. ఏమని? భారతదేశపు పురాతన మతం అంతరించబోతోంది. ఇప్పుడు క్రైస్తవం అడుగు పెట్టకపోతే తప్పెవరిది? తక్షణమే దేశంలో మత మార్పిడులకు శ్రీకారం చుట్టమని అతను లెటర్ రాసి పంపించాడట. ఇలాంటి దురుద్దేశాలు కలిగినటువంటి మ్యాక్స్ ముల్లర్ మన వేదాల్ని, మన మనుస్మృతిని పద్దెనిమిది వందల యాభై ఆరు నుండి పద్దెనిమిది వందల యాభై తొమ్మిదిలో అనువదించాడు. అంబేద్కర్ గారు దీన్నే చదివారు. ఈ మ్యాక్స్ ముల్లర్ చేత ఉద్దేశపూర్వకంగా కుట్రపూరితంగా రాసినటువంటి మనుస్మృతిని చదివి దాన్ని విమర్శించి చించి కాల్చేశాడు అంబేద్కర్ గారు. ఇక తను తన కుమారుడు కూడా ఒక లెటర్ రాశాడు తన కొడుక్కి. ఏమని? ఈ ప్రపంచంలో ఏ ఒక్క పవిత్ర గ్రంథమైనా ఇతర గ్రంథాల కంటే ఉన్నతమైందని నువ్వు అనుకుంటున్నావా? చెప్తే పక్షపాతంగా ఉంటుందనుకోవచ్చు, కానీ అన్నింటినీ నేను పరిగణలోకి తీసుకుని చెప్పేదేంటంటే, ఏదైనా ఉన్నతమైన గ్రంథం ఉందంటే అది బైబిల్ కొత్త నిబంధన మాత్రమే, ఆ తర్వాత ఖురాన్. ఎందుకంటే అందులో ఉన్నటువంటి నైతిక బోధన కొత్త నిబంధన కంటే కొత్తగా ఏమీ లేదు, కొత్తగా ఏమీ కాదు. ఆ తర్వాత క్రమంగా పాత నిబంధన, దక్షిణ భౌతిక త్రిపీఠిక, టయో రచనలు, కన్ఫ్యూషన్ రచనలు, వేదం.
కొత్త మరియు పాత నిబంధనలో చెప్పబడిన నైతిక విలువలు ఇతర గ్రంథాల్లో కంటే ఉన్నతమైనవి. అదే బైబిల్ ప్రత్యేకత. ఇక మిగిలిన పవిత్ర గ్రంథాలు అన్నీ పాతకాలపు ప్రజలు సేకరించి పెట్టుకున్నటువంటి జ్ఞాపకాలు మాత్రమే. ఇది అతను చెప్పింది. చూడండి, ఇది మ్యాక్స్ ముల్లర్కి వేదం పట్ల, సనాతన ధర్మం పట్ల ఉన్నటువంటి అభిప్రాయం. తన భార్యకు రాసిన లేఖలేమో అతను స్పష్టంగా హిందూ ధర్మాన్ని వ్రేళ్లతో సహా పెకిలించి వేస్తానని చెప్పేశాడు. ఇంకో విషయం ఏంటంటే తన వేదం కాలాతీతమని అస్సలు ఒప్పుకోడు. అలా ఒప్పుకోవడానికి తన అహంకారం, స్వమతాభిమానం అడ్డొచ్చాయి. అందువల్ల వేదాన్ని కేవలం మూడు వేల ఏళ్ల క్రితం నాటి రచనగా మాత్రమే చెప్పుకొస్తాడు. ఇక సెక్రటరీకి రాసిన లేఖలనేమో మత మార్పులు చేయమని చెప్పాడు. కుమారుడు రాసిన లేఖలేమో మన వేదం పట్ల తన అభిప్రాయం చెప్పాడు. ఎంత మాత్రం తన గౌరవం ఉందో. బైబిల్ తప్ప మిగిలిన గ్రంథాలన్నీ ప్రజలు రాసుకున్న తమ జ్ఞాపకాల ప్రతిరూపం మాత్రమే అంటాడు. వాటికి ఏ మాత్రం ద్వైతం లేదు అనే భావనతోనే ఉంటాడు ఎప్పుడు. అటువంటి ఆలోచన కలిగినటువంటి ఈ మ్యాక్స్ ముల్లర్ వేదానికి అనువాదం రాస్తే ఎలాంటి భావాలు చెప్పింటాడో, అతడికి మన వేద సంస్కృతి పట్ల ఎలాంటి అభిప్రాయం ఉందో, ఎంతవరకు ఈ ధర్మం అర్థమైందో కూడా అర్థమవుతుంది కదా మనకి. సనాతన ధర్మం అంటే జీవానికి గౌరవం, పవిత్రతనిచ్చేటువంటి సూత్రం. మనిషిదైనా పశువుదైనా ప్రాణం విలువ ఒక్కటే అనే భావన చెప్పే సనాతన ధర్మం ఈ జంతు హింసని ఎలా ఒప్పుకుంటుంది?